హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. ఇది వచ్చేసి మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్. అండ్ ఈ రోజు వీడియోలో కూడా ఈ రోజు వీడియోలో కూడా స్పెషల్లీ మనకి వెడ్డింగ్ చీరల్లో చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసాయి. అండ్ లైట్ వెయిట్లో and self vintage sarees and పల్లకి బార్డర్వి కొత్త కొత్త డిజైన్స్, అందులో కూడా కొత్త కొత్త మోడల్స్ వచ్చేసాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. కస్టమర్ ఫ్లో చాలా ఉంది. మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ చేయండి, బెటర్ షాప్ విజిట్ అవ్వండి. చాలా మంచి కలెక్షన్స్ ప్రతిరోజు కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి. అండ్ మన దగ్గర నుంచి సింగిల్ శారీ అంటే ఒక్క చీర కూడా ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఇలా చూడండి, ఫస్ట్ ఐటమ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ లైట్ వెయిట్ అండి. ఇది వచ్చేసి మనకి లేటెస్ట్ స్టైల్లో టిష్యూ విత్ మీనా స్టైల్ వచ్చి వస్తుంది. కొత్త స్టైల్ ప్యాటర్న్, హెవీ పళ్ళుతో వస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, అలాగే హెవీ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. ఇట్లా జకాట్ డిజైన్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, గోల్డ్ షైనింగ్ కాంబినేషన్లో రిచ్ మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది మనకి హ్యాండ్స్కి. అండ్ శారీ వచ్చేసి చూడండి, మనకి కంప్లీట్ హెవీ అయితే శారీ ఉంటుంది మనకి. చూడండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది మనకి. అండ్ శారీ కూడా వెయిట్ లెస్, మనకి గ్రామ్స్లో అయితే వెయిట్ ఉంటుంది శారీకి అయితే. చాలా లైట్ వెయిట్ అండి శారీ. పేపర్ వెయిట్ అంటారు కదా, ఆ స్టైల్ అయితే మన శారీ ఉంటుంది. అండ్ చూడండి కాంబినేషన్ చూడండి, మనకి అంతా మల్టీ స్టైల్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి కంప్లీట్ చూడండి లైట్ వెయిట్ శారీ ఇది, చాలా సాఫ్ట్. అండ్ బార్డర్ వచ్చేసి చూడండి, కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ వీటిలో మనకి డిజైన్స్ కాంబినేషన్స్ అయితే చేంజ్ అవుతాయి. ప్రతి ఒక్క శారీకి అయితే కాంబినేషన్ డిజైన్ అయితే చేంజ్ అవుతాయి మనకి. దీంట్లో మనకి ఏ సారీ ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఈ డిజైన్ శారీ లుక్ వేరు ఉంటుంది. మన ప్రతి ఒక్క శారీకి కాంబినేషన్ బట్టి మనకి లుక్ వైజ్ అయితే చేంజ్ ఉంటుంది శారీ. ఇదిగోండి, ఇది బ్రైట్ కాంబినేషన్ చూడండి. ఇది ఇది వచ్చేసి దాంట్లో ఇంకోటి పేస్టల్ కాంబినేషన్ చూడండి. ఇది చాలా లైట్ వెయిట్ చూడండి, ఇది పేస్టల్ కాంబినేషన్ అంటారు దీన్ని. అండ్ శారీ లుక్ అయితే చూడండి, మనకి ఇట్లా యూనిక్ కాంబినేషన్ వచ్చేసి చూడండి, మనకి బ్రౌన్ బార్డర్ అయితే వస్తుంది. మనకి వింటేజ్ కాంబినేషన్స్ అంటారు కదా, అవి అయితే వస్తున్నాయి. చాలా బాగుంటుంది అండి శారీ. అండ్ వెయిట్ లెస్ కూడా మనకి ఈజీ క్యారీ చేయొచ్చు అండి శారీ ఇది, వెయిట్ లెస్ ఐటమ్. దీంట్లో వచ్చేసి మనకి అన్ని కలర్స్ చూడండి.
మనం చూడొచ్చు, చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని. ఇప్పుడు పెళ్లి సీజన్కి మనకి వెడ్డింగ్ శారీస్కి మనకి తక్కువ బడ్జెట్లో మంచి చీరలు అండ్ కలర్ కాంబినేషన్స్ కాంబినేషన్స్ కూడా టోటల్ లేటెస్ట్ డిజైన్స్ అనమాట. అండ్ సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. స్పెషల్ ప్రైజెస్ చెప్తున్నాం కదా, ఈ ప్రైజెస్ వచ్చేసి ఓన్లీ మన Bharat Silks and Sarees subscribers కోసం మాత్రమే కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వెడ్డింగ్ శారీస్లో తక్కువ బడ్జెట్లో మంచి చీరలు చాలా మంచివి వచ్చేసాయి.
ఇలా చూడండి, ఇంకొక డిఫరెంట్ ఐటమ్ చూడండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కంచిపట్టులో లైట్ వెయిట్ మీనాకరీ శారీ అయితే వస్తుంది చూడండి. మనకి వెడ్డింగ్ స్పెషల్స్ ఐటమ్స్ ఇవన్నీ చూడండి. శారీ అంతా హెవీ మనకి రిచ్ గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మంచి బార్డర్ అయితే వస్తుంది మనకి ఇది కూడా. అండ్ శారీ వచ్చేసి చూడండి, మనకి ఫుల్ హెవీ శారీ అయితే ఉంటుంది మనకి ఇది. ఇప్పుడు మన పెళ్లి సీజన్కి ఎక్కువ వాడతారు శారీస్ అయితే ఇవి. చాలా అంటే చాలా గ్రాండ్ ఉంటాయి శారీస్ ఇవన్నీ. మీనా వచ్చేసి మనకి హెవీ డిజైన్ చూడండి. అండ్ దీంట్లో వచ్చేసి చూడండి, ఇది కాంబినేషన్ డిజైన్ టోటల్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తుంటాయి దీంట్లో చూడండి. ప్రతి ఒక్క శారీ కూడా మనకి హెవీ కాంబినేషన్స్ అయితే వస్తాయి చూడండి. డిజైన్ కాంబినేషన్స్ అయితే లుక్ చేంజ్ ఉంటాయి శారీకి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి యూనిక్ కాంబినేషన్ చూడండి, మనకి డిఫరెంట్ చార్ట్ అయితే వస్తుంది మనకి చూడండి.
ప్యూర్ లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ వీవింగ్తో వస్తుంది మనకి శారీస్ ఇవి. ఇది వచ్చేసి చూడండి మనకి గోల్డ్, మనకి క్రీమ్ గోల్డ్ పైన వచ్చేసి ఇట్లా కాంబినేషన్ రెడ్ వీవింగ్తో మనకి కాంట్రాస్ట్ వస్తుంది చూడండి. చాలా బాగుంటాయి శారీస్. ఇవి వచ్చేసి చూడండి పళ్ళు వచ్చేసి మనకి చూడండి హెవీ కాంట్రాస్ట్ లుక్ వస్తుంది మనకి పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇగోండి ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. వెడ్డింగ్కి చూడండి పెళ్ళికి కూడా చాలా బాగుంటాయి శారీస్ ఇవి. బార్డర్ చూడండి కంచి బార్డర్ వస్తుంది.
చూడొచ్చు. అండ్ బార్డర్స్ కూడా కొత్తగా ఉన్నాయి. టోటల్ మనకి ఇప్పుడు పెళ్లి సీజన్కి ఏవైతే ట్రెండ్ నడుస్తున్నాయో అవే ఐటమ్స్ డిజైన్స్ చూడండి. ఖాళీ డిజైన్స్లో మనకి చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో మన వీడియో పర్పస్ కోసం just five to six models మాత్రమే చూస్తున్నాం. మీరు షాప్ విజిట్ అవ్వండి, చాలా మోడల్స్ అయితే ఉంటాయి. అండ్ దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది. కావాలంటే స్క్రీన్ షాట్ దీన్ని స్క్రీన్ పై నెంబర్స్ని ఆర్డర్ చేయండి.
ఇలా చూడండి ఇంకొక డిఫరెంట్ ఐటమ్ చూడండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ లైట్ వెయిట్ అండి, వింటేజ్ పట్టు అని వస్తున్నాయి మనకి లేటెస్ట్ అని ఫుల్. మనకి ఇది వచ్చేసి ప్యాటర్న్ సెల్ఫ్లో ఉంటుందండి. పళ్ళు వచ్చేసి చూడండి మనకి అయితే సెల్ఫ్లో అయితే పళ్ళు మనకి యూనిక్ స్టైల్ అయితే చాలా బాగుంటాయండి. పళ్ళు వచ్చేసి మనకి హెవీ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి completely plain and light weight వచ్చేసి కాన్ బిగ్ బార్డర్ అయితే కంచి వస్తుంది మనకి. శారీ వచ్చేసి చూడండి మనకి ఇదంతా వింటేజ్ స్టైల్లో మన శారీ అయితే వస్తుంది చూడండి. చాలా లైట్ వెయిట్ శారీ అయితే వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ చూడండి. అండ్ బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్, కంప్లీట్ సెల్ఫ్ అయితే ఉంటాయి మనకి ఇవన్నీ వింటేజ్లో. దీనిలో వచ్చేసి మనకి ఇదొక ప్యాటర్న్ చూడండి మనకి డిజైన్ ప్యాటర్న్స్ బార్డర్స్ కూడా చేంజ్ అవుతుంటాయి చూడండి. ఏదో కాంబినేషన్ డిజైన్ చూడండి మనకి యూనిక్ ఉంటుంది. మన ప్రతి ఒక్క శారీకి డిజైన్ మనకి మ్యాచింగ్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి, మనకి బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయి చూడండి. లుక్ చూడండి మనకి యూనిక్ లుక్ వస్తుంది మనకి saree to saree design combination look అయితే చేంజ్ వస్తుంది చూడండి.
అండ్ చూడొచ్చు, ఇప్పుడు వింటేజ్ శారీస్ కంటే చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ అవి కూడా ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం మన భారత్ సిల్క్ అండ్ శారీస్ సబ్స్క్రైబర్స్ కోసం. బెటర్ మీరు షాప్ విజిట్ అవ్వండి భారత్ సిల్క్ అండ్ శారీస్. చూడొచ్చు, లైవ్లో శారీస్ చాలా బాగుంటాయి. మీరు స్టోర్కి విజిట్ చేసి మీరు లైవ్లో చూసారంటే శారీస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. అండ్ ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. టోటల్ మొత్తం కాంబినేషన్ నచ్చినా కూడా బల్క్లో కూడా మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. తొందర తొందరగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనకి పెళ్లి సీజన్ సీజన్ ఎండ్ దాకా మనకి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి ఇది వచ్చేసి మనకి ప్యూర్ కంచి పట్టు లైట్ వెయిట్ శారీ అండి. హ్యాండ్ వివింగ్ వచ్చేసి చూసి మనకి శారీ చాలా గ్రాండ్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి ఇది. పళ్ళు చూడండి మనకి హెవీ పళ్ళు అయితే వస్తుంది మనకి, ఫుల్ రెడ్ కాంబినేషన్తో పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ చూడండి జకా డిజైన్ వచ్చేసి మనకి కంచి బార్డర్ అయితే బ్లౌజ్ వస్తుంది చూడండి. చాలా లైట్ వెయిట్ శారీ చూడండి, వీటిలో అయితే అస్సలు ఉండదు మనకి. ఇది వచ్చేసి మనకి రేషం అంటారు కదా, ఆ మెటీరియల్లో మనకి ప్యూర్ శారీ అయితే వస్తుంది మనకి. బార్డర్ వచ్చి చూడండి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మనకి. బార్డర్ చిన్న బార్డర్ పైన అయితే వస్తుంది మనకి, కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ కంచి అయితే వస్తుంది. అండ్ వీటిలో వచ్చేసి చూడండి డిజైన్ కాంబినేషన్ చూడండి మనకి యూనిక్ అయితే వస్తుంది చూడండి. ఫుల్ బ్రైట్ కాంబినేషన్ చూడండి మనకి. ఇప్పుడు మనం వచ్చే పెళ్లి సీజన్కి స్పెషల్స్ ఐటమ్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి చూడండి శారీస్ ఇవి, మిస్ చేసుకోకండి అసలు అయితే.
అండ్ చూడండి కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
అండ్ చూడొచ్చు new creations twenty twenty six కోసం స్పెషల్ ఐటమ్స్, స్పెషల్ ప్రైజెస్. మళ్ళీ చెప్తున్నాను, స్పెషల్ ప్రైజెస్లో అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అయితే చెప్తున్నాం. ఏ కలర్ నచ్చినా సరే దాని మీద టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్స్ని ఆర్డర్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఉంది. హైదరాబాద్ ఉంటే మీకు ఓలా, ర్యాపిడో, ఊబర్ ద్వారా మీకు నచ్చిన చీర వన్ ఆర్ టూ అవర్స్ అయితే మీకు అవైలబుల్లోకి వచ్చేస్తుంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. All over India all over India transport facility available ఉంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, స్ట్రిక్ట్లీ చెప్తున్నాం, transport facility all over India available ఉంది.
ఇలా చూడండి, ఇంకొకటి ఇది వచ్చేసి- ఇది వచ్చేసి చూడండి మనకి కలికి పట్టు అని చూడండి, కొత్తగా వచ్చింది ఐటమ్. మనకి ఈ పెళ్లి సీజన్ స్పెషల్ ఐటమ్ చూడండి. ఇది ఫుల్ ట్రెండింగ్లో అయితే వైరల్ నడుస్తున్న ఐటమ్ ఇది. ఇది వచ్చేసి చూడండి మనకి హెవీ పళ్ళు అయితే వస్తుంది, ఫుల్ గ్రాండ్ అయితే వస్తుంది సారీ కూడా. బ్లౌజ్ వచ్చేసి చూడండి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ చూడండి. బార్డర్ కూడా మనకి వచ్చేసి కలికి బార్డర్ అయితే వస్తుంది చూడండి. అండ్ శారీ చూడండి మనకి ఇట్లా చూడండి, శారీ డిజైన్ చూడండి, మీకు ప్యాటర్న్ చూడండి, మీకు చూడండి వెడ్డింగ్కి స్పెషల్స్ ఐటమ్ అని చూడండి. ఇవి మన షోరూమ్స్లో అయితే థౌజండ్స్లో అయితే అమ్ముతున్నారు, కానీ మన దగ్గర అయితే హోల్సేల్ రేట్ అయితే ఇద్దాం. చూడండి ప్యాటర్న్ చూసుకోండి, కలర్ కాంబినేషన్ చాలా light weight and smooth fabric sari అయితే ఉంటుంది. చూడండి ఈ కాంబినేషన్ చూడండి మనకి చూడండి వెడ్డింగ్కి స్పెషల్స్ ఐటమ్ చూడండి. ఇవన్నీ మనకి కాంబినేషన్ చూడండి, డిజైన్ లుక్ చూడండి, మనకి అసలు మిస్ చేసుకోండి. స్పెషల్స్ ఐటమ్ చూడండి ఇవి.
మనం చూడొచ్చు ఇప్పుడు పల్లకి చీరలు అంటే చాలా అంటే చాలా చాలా డిమాండ్ నడుస్తుంది. పెళ్లి సీజన్ స్పెషల్లీ చెప్తున్నాను. అండ్ చూడొచ్చు టోటల్ మనకి కల్కి బార్డర్, పల్లకి డిజైన్స్ చూడొచ్చు, టోటల్ ట్రెండింగ్ అన్నమాట ఇవి. అవి కూడా ఆఫర్ ప్రైజెస్. టోటల్ మనకి షోరూమ్ కలెక్షన్స్ అన్ని ఆఫర్ ప్రైజ్లో అయితే చూపించేస్తున్నాం. అండ్ చూడండి ఏ కలర్ నచ్చినా సరే మీకు కంపల్సరీ స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ చేయండి. బెటర్ మళ్ళీ చెప్తున్నాను, మీరు షాప్ విజిట్ చేస్తే ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ లైవ్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ మన లొకేషన్ కూడా చాలా సింపుల్, మదీనా మార్కెట్ పక్కన మనకి Association Building ఉంటుంది. Association Building పక్కన మనకి త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఉంటుంది. త్రీ ఫ్లోర్ బిల్డింగ్లో మనకి ప్రతి ఫ్లోర్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్. ఇది కూడా చూడండి, మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ దీన్ని ఆర్డర్ చేయండి. అండ్ ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే చూపించేస్తున్నాం. అండ్ ప్రజెంట్ ప్రైస్ అయితే చాలా offer price. And exact price కావాలంటే స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ ఇక్కడ నుంచి మనకి సీజన్ ఎండ్ అంటే ఇంకా ఫిబ్రవరి ఎండ్ నుంచి మనకి పెళ్లి సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ ఫెస్టివల్స్కి చాలా చాలా మంచి మంచి తక్కువ బడ్జెట్లో చాలా మంచి చీరలు అయితే వచ్చేస్తాయి. కాబట్టి కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి.